హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మన పేజ్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ముఖ్యమైన విషయాల గురించి మనం రోజు చర్చిస్తున్నాం కాబట్టి కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న వారికి కరెంట్ అఫైర్స్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అందుకే మన పేజీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మరియు షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఫిబ్రవరి నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చెప్పుకుంటున్నాం కదా, దానికి ముందు ప్రతిరోజు ఒక మంచి విషయంతో మన రోజు ప్రారంభించాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి వీడియో కరెంట్ అఫైర్స్ గురించి డిస్కస్ చేసే ముందు ఒక మంచి విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ఈ పోటీ ప్రపంచంలో మనం ముందుకెళ్ళాలి. చాలామంది అనుకుంటుంటారు, నువ్వేమైనా విజయం సాధించావా ఇవన్నీ చెప్తున్నావని. మీకు చెప్పనా, నీటిలో మునిగేవారు ఒక రకంగా మాట్లాడతారు, ఒడ్డున చేరేవారు ఒక రకంగా మాట్లాడతారు. ఒడ్డున చేరిన వారిది విజయం అయితే నీటిలో ఉండేవారిది పోరాటం. కాబట్టి నేను పోరాటం చేస్తున్నాను, నాతో పాటు నన్ను చూసేవాళ్ళు కూడా పోరాటం చేస్తున్నారని భావిస్తున్నాను. కాబట్టి ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో మనం ఒడ్డుకు చేరడానికి కలిసి పోరాడదాం. దానికి నా వంతు సహాయంగా కరెంట్ అఫైర్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్లో ముఖ్యమైన విషయాల గురించి చూస్తున్నాం కదా మనము. ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అవ్వడం, దానికి సంబంధించి విషయాలు చూసాము. అదేవిధంగా మోడీ అమెరికా పర్యటన, ప్యారిస్ పర్యటన రెండు జరిగాయి. అందులో ప్యారిస్ తర్వాత అమెరికా పర్యటనలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, వాటి గురించి కూడా చర్చించాము. మళ్ళీ ఇక్కడ సుంకాలు తప్పవని మోడీకి చెప్పాను అని ట్రంప్ అంటున్నాడు. సుంకాలు మీన్స్ టారిఫ్లు, అధిక పన్నులు అనేవి. టారిఫ్ల విషయంలో ఎవరికీ మినహాయింపు లేదని ప్రధాని మోడీకి స్వయంగా చెప్పినట్టు ట్రంప్ వెల్లడించాడు. అమెరికా నుంచి చేరుకోగానే అమెరికా నుంచి చేసుకునే దిగుమతులపై భారత్ అత్యధిక పన్నులు వేస్తుందని, ఇకపై తాము అదే రీతిలో వ్యవహరిస్తామని ట్రంప్ తేల్చి చెప్పాడు. డోజ్కు నేతృత్వం వహిస్తున్న ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్తో కలిసి ట్రంప్ ఒక వార్తా పత్రిక ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో మోడీతో జరిగిన సంభాషణ వివరాలను తెలిపాడు. కాబట్టి మనకు సుంకాల విషయంలో భారత్కి ఎటువంటి మినహాయింపు లేదని ట్రంప్ ఇంతకు ముందే చెప్పాడు కదా. మోడీ దగ్గర సంభాషణలో ఈ విషయాలను చర్చించినట్టు ట్రంప్ తెలపడం జరిగింది. భారత్ అనేది అధిక సుంకాలను విధిస్తుంది వారి దిగుమతులపై, కాబట్టి మేము కూడా అధిక సుంకాలను విధిస్తామని ట్రంప్ అనేది వెల్లడించడం జరిగింది.
అదేవిధంగా హైదరాబాద్లో ప్రపంచ సుందరి పోటీలు జరగబోతున్నాయి. మే 4 నుంచి 31 వరకు 140 దేశాల నుంచి ప్రపంచ సుందరి కదా మిస్ వరల్డ్ పోటీలు 140 దేశాల నుంచి యువతులు పాల్గొనబోతున్నారు. ఈ ప్రపంచ సుందరి పోటీలు ఇది మొదటిసారి కాదు, మనకు మొత్తం రెండుసార్లు జరిగాయి ఇంతకుముందు. ఇది మూడోసారి జరుగుతుంది. 1996లో ఒకసారి, 2024లో ఒకసారి, మూడోసారి అవకాశం మన తెలంగాణకు దక్కింది. 71వ పోటీలు 2024లో, 71వ పోటీలు 2024లో ముంబైలో జరిగాయి. ఈ 72వ పోటీలకు మాత్రం దుబాయ్ అనేది మనకు తీవ్ర పోటీ ఇచ్చింది. కానీ హైదరాబాద్కి మన తెలంగాణకు ఈ అవకాశం అనేది జరిగింది. ప్రపంచ సుందరి పోటీలు ఎన్నో పోటీలు, ఇవి 72వ పోటీలు. అంతకుముందు 1996లో ఒకసారి జరిగాయి, 2014లో ఒకసారి జరిగాయి. 1996లో ఎక్కడ జరిగాయో ఒకసారి మనం గూగుల్లో సెర్చ్ చేసి చూద్దాం. దీనికి సంబంధించి వివరాలు ఇవ్వలేదు, చూసి నేను కామెంట్లో పెడతాను, తెలిస్తే మీరు కూడా కామెంట్లో చెప్పండి. టీఎస్లో మిస్ తెలంగాణలో మిస్ వరల్డ్ పోటీలను నిర్వహిస్తున్నట్టు మిస్ వరల్డ్ లిమిటెడ్ చైర్పర్సన్ అయిన CEO Julia Morley మరియు టీఎస్ పర్యాటక సాంస్కృతిక శాఖ కార్యదర్శి అయిన స్మితా సబర్వాల్ కలిసి ఒక ప్రకటనలో వెల్లడించారు. Julia Morley Miss World Limited chairperson మరియు CEO ఈమె జూలియా మోర్లీ మరియు స్మితా సబర్వాల్. మన తెలంగాణ పర్యాటక సాంస్కృతిక శాఖ కార్యదర్శి అయిన స్మితా సబర్వాల్ వీళ్ళిద్దరు కలిసి ఒక ప్రకటనలో ఈ విషయం మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో జరుగుతున్నట్టు తెలపడం జరిగింది. మరి ఆ పోటీల యొక్క ప్రారంభ ముగింపు వేడుకలు హైదరాబాద్లో జరుగుతాయని, ఇంకొన్ని వేడుకల కోసం యాదాద్రి భువనగిరి జిల్లా, అనంతగిరి ఇలాంటి కొన్ని ప్లేస్లను వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇంకా ఫైనల్ చేయలేదు. అవి ఇంకా 2-3 రోజుల్లో ఆ విషయాల గురించి ఫైనల్ చేసే అవకాశం ఉంది. ఆ ఫైనల్ అయినప్పుడు ఇంకా ఏ ఏ ప్లేసులలో మనకి ఇంకా రాష్ట్రంలో వివిధ చారిత్రాత్మక ప్లేసులు ఉన్నాయి కదా మనకు, రామప్ప కానీ, వెయ్యి స్తంభాల గుడి కానీ, ఇలా చారిత్రాత్మక భువన యాదాద్రి కానీ, ఇట్లా చారిత్రాత్మక అనంతగిరి, ఇట్లా చారిత్రాత్మక ప్లేసులలో ఏదో ఒక కొన్ని ప్లేసులను ఎంచుకొని అక్కడ కూడా పోటీలు నిర్వహించాలని భావిస్తున్నారు. అవి ఏంటో మనకు ముందు ముందు క్లారిటీగా చెప్తామని తెలపడం జరిగింది. ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా. ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా ఈమె నాలుగో మహిళా సీఎంగా ఢిల్లీకి ఎంపికైంది. అంతకుముందు ముగ్గురు ఎవరంటే సుష్మా స్వరాజ్, ఇంకొక ఆమె ఎవరబ్బా, ఆప్ నేత, ముగ్గురు ఉన్నారు, చెప్తాను ఉండండి, నిన్న చూశాను నేను.
సుష్మా షీలా దీక్షిత్ పేరు మర్చిపోయినాను, సారీ. సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్, అతిశీల. ఇంతకుముందు ఆప్ నుంచి సీఎంగా అయింది. కేజ్రీవాల్ అరెస్ట్ అయిన సమయంలో ఈమెను సీఎంగా చేశాడు కదా అతిశీల. సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్ తర్వాత ఢిల్లీకి నాలుగో సీఎంగా ఈమె రేఖా గుప్తా అనేది నియామకం జరిగింది. షాలిమార్ బాగ్ నుంచి ఆమె ఆప్ అభ్యర్థి అయిన వందనా కుమారిపై 29,595 ఓట్ల మెజారిటీతో గెలిచింది. వందనా కుమారి మీద 29,595 ఓట్ల మెజారిటీతో ఈ రేఖా గుప్తా గెలవడం జరిగింది. తొలి నుంచి సీఎం పదవి ఆశించిన పర్వేష్ వర్మకు నిరాశ అనేది దక్కింది. ఇతడు మాజీ సీఎం సాహిబ్ సింగ్ వర్మ యొక్క కుమారుడు. ఈ ఫిబ్రవరి 20న ఆమె ప్రమాణ స్వీకారం చేసింది. 2023 చివరిలో జరిగిన ఎన్నికల్లో బీజేపీ అనేది ఇట్లా సీనియర్స్కు కాకుండా జూనియర్స్కి, అంత అనుభవం లేకున్నా మొదటిసారిగా ఎమ్మెల్యే, ఈమె మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినా కూడా ఆమెకు సీఎం పదవిని ఇచ్చారు. అట్లా ఇంతకు ముందు నుంచి కూడా ఆ పద్ధతిని కొనసాగిస్తుంది. 2023 చివరిలో జరిగిన రాజస్థాన్ బీజేపీలో గెలిచిన అక్కడ బలమైన నేతగా ఉన్న వసుంధర రాజేని పక్కన పెట్టి భజన్ లాల్ శర్మకు కొత్తగా పక్కన పెట్టి కొత్తగా ఎన్నికైన భజన్ లాల్ శర్మను సీఎం చేసింది రాజస్థాన్లో. అదేవిధంగా మధ్యప్రదేశ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ పక్కన పెట్టి ఆయన కంటే జూనియర్ నాయకుడైన మోహన్ యాదవ్ను, అదేవిధంగా రాజస్థాన్లో భజన్ లాల్ శర్మను ఇట్లా సీనియర్ల కన్నా తక్కువ అనుభవం ఉన్న వాళ్ళను ఇట్లా వాళ్ళకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇట్లా మొదటిసారిగా గెలిచిన వాళ్ళు లేదా సీనియర్ కంటే జూనియర్లకు ఇవ్వడం అనేది భాజపా ముందు నుంచే చేస్తుంది. రాజస్థాన్లో చేసింది, మధ్యప్రదేశ్లో చేసింది, ఇప్పుడు ఢిల్లీ. మరియు బీజేపీ నుంచి ఇంతవరకు మహిళా సీఎంలు ఏ రాష్ట్ర బీజేపీ పాలిత రాష్ట్రంలో ఎక్కడ మహిళా సీఎం అనేది లేదు కాబట్టి ఆ మహిళకు కూడా అవకాశం ఇచ్చినట్టు ఉంటుందని ఈ రేఖా గుప్తాను ఢిల్లీకి సీఎంను చేయడం జరిగింది. రాష్ట్రంలో భారీ పశువైద్య టీకాల ఉత్పత్తి కేంద్రం. మన తెలంగాణ రాష్ట్రంలో పశువైద్య టీకాల ఉత్పత్తి కేంద్రాన్ని కొత్తగా ప్రారంభించబోతున్నారు. 300 కోట్లతో మామిడిపల్లిలో ఏర్పాటు చేయాలని నిర్ణయించున్నారు. మామిడిపల్లి ఎక్కడ ఉందంటే రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలంలో ఉంది. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలంలో ఈ మామిడిపల్లి అనే ఒక గ్రామం ఉంది. అక్కడ 300 కోట్లతో పశు వైద్య టీకాలు ఉత్పత్తి చేసే కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటికే హైదరాబాద్ నుంచి 14 రాష్ట్రాలకు ఈ టీకాలు అనేవి సరఫరా అవుతున్నాయి. తీవ్ర డిమాండ్ నేపథ్యంలో కొత్త కేంద్రం స్థాపనకు అడుగులు వేశారు. డిపిఆర్ను సిద్ధం చేసిన పశుసంవర్ధక శాఖ. ప్రస్తుతం హైదరాబాద్లోని శాంతినగర్లో పశుసంవర్ధక శాఖ సముదాయంలో తెలంగాణ పశు వైద్య జీవ పరిశోధన సంస్థ TSVBRI Telangana పశు వైద్య జీవ పరిశోధన సంస్థ ఉన్నది. ఇది పశువుల ఆరోగ్యంపై పరిశోధన, వ్యాధుల నివారణ, నిర్ధారణ, టీకాల ఉత్పత్తి సేవలను అందిస్తుంది. అక్కడ మనకు సరే అంటే ఇన్ని రాష్ట్రాలకు టీకాలు అందిస్తుంది. అక్కడ సరైన వసతులు లేవు మరియు సరైనంత స్టాఫ్ లేదు. కేవలం ఒక ఎకరం విస్తీర్ణంలో మాత్రమే ఈ శాంతినగర్లో ఉన్న పశు సంవర్ధక శాఖ అనేది ఉంది. కాబట్టి అక్కడ ప్లేస్ సరిపోవడం లేదు. డిమాండ్ ఎక్కువ పెరగడం వల్ల ఇంకొక కొత్త కేంద్రాన్ని నెలకొల్పాలనే ఉద్దేశంతో ఈ మామిడిపల్లిలో ఏర్పాటు చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఇందులో గోట్ ఫాక్స్తో పాటు 6 రకాల ఈ శాంతినగర్లో ఉన్న పశు వైద్య జీవ పరిశోధన సంస్థ ఉంది కదా, అక్కడ గోట్ ఫాక్స్తో పాటు 6 రకాల టీకాల యొక్క ఉత్పత్తి జరుగుతుంది. దేశంలో ప్రస్తుతం ఇండియన్ ఇమ్యూనాలజీ లిమిటెడ్ ఉంది, National Research Centre and Equines, Indian Veterinary Research ఇన్స్టిట్యూట్లు ఈ 3 ఉన్నాయి. వాటితో పాటు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నది ఒకటి. వీటికంటే భారీ సామర్థ్యంతో అధునాతన వసతులతో హైదరాబాద్లో పశు వైద్య టీకాల ఉత్పత్తి కేంద్రాన్ని నిర్మించనున్నారు. ఇందులో బ్యాక్టీరియల్, వైరల్ వ్యాక్సిన్ ప్రొడక్షన్ ప్లాంట్లు, quality control, animal testing lab, research and development, production plant, breeding సెంటర్లు ఇట్లా చాలా రకమైన అత్యాధునిక సౌకర్యాలతో 100 కోట్లతో అధునాతన యంత్రాలను కూడా సేకరించనున్నారు. మామిడిపల్లిలో టీకాల ఉత్పత్తి కేంద్రం అనేది ప్రారంభమయ్యాక ఈ శాంతినగర్లో ఉన్నది మాత్రం పరిశోధన కేంద్రంగా కొనసాగిస్తారు. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడానికి తెలంగాణ అదే భారాస ప్రభుత్వం అనేది కారణమని భూపాల్పల్లిలో ఒక వ్యక్తి కేసు వేయడం జరిగింది. అంతకుముందు అతడు ఈ మధ్య కాలంలో, అతని పేరు రాజలింగమూర్తి, ఈ మధ్య కాలంలో అతన్ని హత్య చేశారు. దానికి కారణం భాజపాకు చెందిన బీఆర్ఎస్కు చెందిన నాయకులనే కాంగ్రెస్ అనేది విమర్శిస్తుంది. కానీ కొన్ని భూ తగాదాల వల్ల అతని హత్య జరిగిందని చెప్పడం జరిగింది. షీల్డ్ 2025 సదస్సు అనేది మన హైదరాబాద్లో జరుగుతుంది. ఆ ముగింపు సదస్సులో TS Cyber Security Bureau, Society for Cyberabad Security Council సంయుక్తంగా నిర్వహించిన షీల్డ్ 2025 సదస్సు ముగింపు వేడుకలో IT శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ మాట్లాడారు. రానున్న 10 సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని కొత్త కృత్రిమ మేధ విధానానికి రోడ్ మ్యాప్ రూపొందిస్తున్నట్టు ఈ జయేష్ రంజన్ తెలిపాడు. గత సంవత్సరం సెప్టెంబర్లో జరిగిన గ్లోబల్ ఏఐ సమ్మిట్లో వచ్చిన సూచన ఆధారంగా దీన్ని ఖరారు చేస్తామని ఆయన వెల్లడించడం జరిగింది. ఇది మన షీల్డ్ 2025కి సంబంధించిన వివరాలు. అంతకుముందు కరెంట్ అఫైర్లు కూడా చూసాము. ఇది ముగింపు వేడుకలో కొన్ని విషయాలను చెప్పడం జరిగింది ఈ జయేష్ రంజన్, దానికి సంబంధించి వివరణ ఇది. టీఎస్ పోలీస్ శాఖకు స్కోచ్ అవార్డు, స్కోచ్ పురస్కారం అనేది లభించింది. టీఎస్ పోలీస్ శాఖకు స్కోచ్ పురస్కారాలు. ఎలక్ట్రానిక్ పెట్టి కేస్ మొబైల్ అప్లికేషన్కు సిల్వర్ అవార్డులు వచ్చింది. ఎలక్ట్రానిక్ పెట్టి కేస్ మొబైల్ అప్లికేషన్కు silver award, smart police station and smart policy, integrated patrol management సిస్టంలకు order of merit సర్టిఫికేట్లు లభించాయి. పోలీసింగ్లో digital transformation of public services అనే అంశంపై గతేడాది నవంబర్లో జరిగిన పోటీలో టీఎస్ పోలీసులు పాల్గొని ప్రజెంటేషన్ ఇచ్చారు. జ్యూరీ సభ్యులు వాటిని విశ్లేషించి అనంతరం పురస్కారాలను ఎంపిక చేశారు. వీళ్ళు పోలీసింగ్లో digital transformation of public services అనే అంశం మీద లాస్ట్ ఇయర్ నవంబర్లో జరిగిన పోటీలో టీఎస్ పోలీసులు పాల్గొని ప్రజెంటేషన్ ఇస్తే ఆ ప్రజెంటేషన్ జ్యూరీ సభ్యులు అనేవి జ్యూరీ సభ్యులు వాటిని విశ్లేషించి వీళ్ళని ఎంపిక చేయడం జరిగింది. ఢిల్లీలోని ఇండియా హబిటాట్ సెంటర్లో ఈ నెల 15లో జరిగిన పురస్కారాల ప్రదానోత్సవంలో టీఎస్ పోలీస్ తరపున police computers and technical services తరపున police computers and technical services తరపున IT cell DSP అయిన రవిచంద్ర ఈ అవార్డును అందుకున్నారు. పోలీసులకు మన తెలంగాణ పోలీస్ శాఖకు స్కోచ్ అవార్డు లభించింది. ఏ ఏ విభాగాల్లో లభించింది, వాళ్ళు కొంచెం కొంచెం పాల్గొని ప్రజెంటేషన్ ఇచ్చారు కదా, అది ఏ అంశము, అవి ఎప్పుడు అవార్డు స్వీకరించారు, ఎవరు అవార్డు స్వీకరించారు, ఇట్లా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇవి కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు. అదేవిధంగా మనం డైలీ కరెంట్ అఫైర్కు సంబంధించి నేను ఆఫ్టర్నూన్ 12 to 1 మధ్యలో ఎప్పుడైనా కావచ్చు, 12 ఓ క్లాక్కి నేను కరెంట్ అఫైర్కి సంబంధించిన లైవ్ వీడియో కూడా తీస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లోకి వచ్చి చూడండి. ఇంకా కొన్ని విషయాల గురించి, జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన విషయాలు, కరెంట్ అఫైర్స్లో ఇంకా కొన్ని విషయాలు ఇక్కడ కవర్ కానివి కొన్ని విషయాలు బిట్స్ రూపంలో నేను చెప్తాను. ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది ఆ లైవ్. కొత్త చూసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లోకి వచ్చి చూడండి. Thank you for watching.